ఈ ఇబ్బంది నేను షార్ట్ అవుట్ అవుద్దని అన్నగాని రాజధాని విషయంలో ఇంకా డెవలప్మెంట్ అనేది ఆగదు, ముందుకు వెళ్ళిపోతుంది అని ఒక భరోసా కల్పించినట్టేనా?
ఇప్పుడు చట్టబద్ధత ఇవన్నీ ఓ పదమండి బేసిక్గా నన్ను అడిగితే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బెజవాడకి ఏ చట్టబద్ధత ఉందని రేటు ఉంది, గుంటూరుకి ఏ చట్టబద్ధత ఉందని రేటు ఉంది, వైజాగ్కి ఏ చట్టబద్ధత ఉందని రేటు ఉంది?
ఉమ్, ఉమ్,
రాజధాని అంటేనే వచ్చారు అక్కడికి.
ఉమ్,
ఇది చట్టబద్ధత ఒక ఆస్పెక్ట్ కరెక్ట్, ఎందుకంటే తర్వాత ఎవడో మార్చడానికి వీలు లేకుండా గుడ్.
ఉమ్, ఉమ్. అది. ఉమ్, ఉమ్,
కానీ what about future?
ఉమ్,
ఎన్ని తరాలు పడుతుంది అప్పుడు?
ఉమ్,
నువ్వు ఏడాదికి వచ్చే సంపాదన ఇప్పుడు మొన్న జ్యోతోడే రాశాడు కదా, 92,000 కోట్లు ఎంత ఉంది ఏడాదికి సంపాదన, ఖర్చు 1,18,000 కోట్లు, 1,20,000 కోట్లు ఉంది.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఉమ్,
సంపద సృష్టి. నువ్వు ఇప్పుడు ప్రతి కంపెనీకి 99 రూపాయలకి ఇచ్చేస్తే దాంట్లో సంపద ఏముంది? ఇంకా నీ సంపద నువ్వు వాడికి ఇస్తున్నావు, వాడి నుంచి నువ్వేం సంపద తీసుకుంటున్నా?
ఉమ్, ఉమ్,
వాడు ఇండస్ట్రీ పెట్టి ఉద్యోగం ఇస్తాడు, ఉద్యోగం వస్తే ఓకే, ఆ ఉద్యోగానికి ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్కి మనందరం తీసుకెళ్ళి ఆదాయం ఇస్తున్నామా? లేదు కదా.
ఉమ్. అవును.
రెండవది ఏంటది, ఆ కంపెనీ వాడికి 10 ఏళ్ళకి ఎగ్జామ్షన్స్, 15 ఏళ్ళకి ఎగ్జామ్షన్స్ ఇచ్చేస్తాను ట్యాక్స్.
ఉమ్,
అప్పుడు ఇంక నీకు ఆదాయం ఇప్పట్లో ఎక్కడ వస్తుంది?
ఉమ్,
ఒక కంపెనీకి 15 ఏళ్ళు 20 ఏళ్ళు నువ్వు పన్ను కట్టక్కర్లేదని నాకు రాష్ట్ర పన్ను అంటే ఇంకా ఆదాయం ఏడు నుంచి వస్తుంది ప్రభుత్వానికి?
ఉమ్, ఉమ్,
ఎప్పుడు సస్టైన్ అవుతుంది? పోనీ అది ఏ అమరావతిలో పెట్టారంటే పోనీ అండర్ డెవలప్డ్ అనుకుందాం. డెవలప్డ్ ఉన్నటువంటి ఏరియాలో కూడా నువ్వు అమ్ము.
ఉమ్.